ఏప్రిల్ ఒకటి నుంచి railway zone కార్యకలాపాలు ప్రారంభం. అవును, సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో visakhapatnam కేంద్రంగా దక్షిణ కోస్తా railway zone కార్యకలాపాలు ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభించేలా చూడాలని డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ముడసర్లోవ వద్ద కేటాయించిన భూముల్లో జోన్ భవనాలు నిర్మాణం పూర్తయ్యాక అప్పుడు జోన్ విధులు అక్కడి నుంచి మొదలు పెట్టొచ్చని చెప్తున్నారు. అయితే అంత అంతవరకు కూడా ఆగాల్సిన అవసరం లేదని స్థానికులు, నిపుణులు చెబుతున్నారు. గత నెల ఎనిమిదిన విశాఖ జోన్ కార్యాలయ నిర్మాణానికి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. ఈ నెల ఇరవైన జోన్కు కేంద్ర మంత్రివర్గం పోస్ట్ ఫ్యాక్టో అప్రూవల్ కూడా ఇచ్చింది. దీంతో వెంటనే జోన్ కార్యకలాపాలు తాత్కాలిక కార్యాలయంలో ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభిస్తే విశాఖ జోన్ కల సాకారం అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే భువనేశ్వర్ కేంద్రంగా ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో రెండు వేల మూడులో వస్తే అక్కడ శాశ్వత భవనాలు సిద్ధమయ్యే వరకు ఆగలేదు. అందుబాటులో ఉన్న రైల్వే క్వార్టర్లు, ఇతర భవనాలు, రాష్ట్ర హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించిన భూ భవనాల్లో తాత్కాలిక జోన్ ఏర్పాటు అయితే చేశారు. ఇప్పుడు అలాగే చేయమంటున్నారు. ఇక్కడ సికింద్రాబాద్ కేంద్రంగా దక్షిణ మధ్య railway zone విషయంలో ఇదే జరిగింది. అదేవిధంగా గుంటూరు డివిజన్లో ఏర్పాటైనప్పుడు కూడా అంతే. గుంటూరు రైల్వే స్టేషన్ మొదటి ప్లాట్ఫామ్లోనే పై అంతస్తులో ఉన్న రిటర్నింగ్ రూముల్లో కూడా, ఏడో ప్లాట్ఫామ్లో ఉన్న ఆర్పిఎఫ్ బ్యారక్స్లో కూడా తాత్కాలికంగా అయితే జోన్ అయితే మనకంటే ఏదైతే వీటిని అయితే నడపడం అయితే జరిగిందనమాట. సో ఇదే విధంగా అందుబాటులో ఉన్న భవనాలు చూసుకుంటే విశాఖలో ప్రస్తుతం డిఆర్ఎం కార్యాలయానికి జోనల్ కార్యాలయంగా అయితే మారుస్తారు, వినియోగించుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఇక డిఆర్ఎం కార్యాలయానికి సమీపంలో దాదాపు మూడు వేల చదరపు మీటర్ల విస్తీర్ణం గల కొత్త కార్యాలయ భవనం కూడా సిద్ధంగా ఉంది. ట్రైనింగ్ స్కూల్కు చెందిన మూడు వేల చదరపు మీటర్ల భవనాన్ని కూడా వాడుకోవచ్చు. అలాగే డిఆర్ఎం బంగ్లాకు సమీపంలో ఉన్న పాత రైల్వే నిలయం భవనం అందుబాటులో అయితే ఉంది. రైల్వే స్టేడియం ఎదురుగా బీచ్ రోడ్లో కూడా ఉన్నత విశ్రా విశ్రాంత గృహాలు ఉన్నాయి. సజ్జాపూర్, తాటిచెట్లపాలెం డిఆర్ఎం కార్యాలయానికి సమీపంలో అనేక భవనాలు అయితే ఉన్నాయి. విశాఖలో రైల్వేకు క్రీడా, వాణిజ్య భవనాలు ఉన్నాయి. ప్రస్తుతానికి జిఎం నివాసం, కార్యాలయ అవసరాల కోసం నగరంలో రెండు భవనాలు సిద్ధంగా ఉన్నాయి. ఆర్కే బీచ్లోని east point rest house D R M బంగ్లాగా ఉన్నాయి. ఆర్టీసీ ద్వారకా బస్టాండ్ పైన కొన్ని అంతస్తులు ఖాళీగా ఉన్నాయి. ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా పలు భవనాలు కేటాయించేందుకు సిద్ధంగా ఉందన్నమాట. సో అధికారుల సర్దుబాటు కూడా అయితే కాబోతోంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి నుంచి విశాఖ railway zone కార్యకలాపాలు అయితే స్టార్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.